భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పలు సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం గుండాల కాలనీలో అంబేద్కర్ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. గుండాల ఎంపీటీసీ గొంగడి వెంకటరామిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరైన ఈ కార్యక్రమంలో తొలుత స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ రామిరెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత భారతరత్న బహుముఖ ప్రజ్ఞాశాలైన అంబేద్కర్ పేద బడుగు బలహీన వర్గాలకు నిరంతర ఆశా జ్యోతి అని శ్లాఘించారు. అనంతరం అనాథ వృద్ధాశ్రమంలో పండ్లు రొట్టెలు పంచిపెట్టారు. గుండాల కాలనీ గ్రామంలో అన్న సంతర్పణ గావించారు. ఈ కార్యక్రమంలో కన్నాయిగూడెం ఎంపీటీసీ బాలకృష్ణ, మాల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, YSRCP సేవాదళ్ రాష్ట్ర కార్యదర్శి కుర్నాల వెంకటేశ్వర్లు, న్యాయవాది అవులూరి సత్యనారాయణ, తోట శశికుమార్, శీలం నాగేశ్వరరావు, డేగల వంశీ, గంపల శ్రీను, రాము, హరినాథ్, బాలకృష్ణ, విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు. అలాగే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీల నాయకత్వంలో హిజ్రాల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. భద్రాచలంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కుటుంబంతో పాటు సమాజంలో అన్ని రకాలుగా వివక్షకు గురవుతూ భిక్షాటన చేసుకుంటున్న తమకు రాజ్యాంగ హక్కులు కల్పించేలా చూడాలని అంబేద్కర్ సాక్షిగా వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి అలవాల రాజా పెరియార్, hijra కమ్యూనిటీ నాయకులు కొంచెం కుమారి, సనా, mrps ఎంఎస్పీ నాయకులు వెంకటేశ్వర్లు, ప్రభాకర్, సతీష్, రాంబాబు, అనిల్తో పాటు hijra కమ్యూనిటీ సభ్యులు లెస్సీ, కుట్టి, హేమ, ఐసు, సత్య, రాశీకన్నా, స్రవంతి, వైష్ణవి, లాస్య, పవిత్ర, మానస తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి ఆధ్వర్యంలోనూ అంబేద్కర్ జయంతిని జరుపుకున్నారు. క్లబ్ గౌరవ అధ్యక్షులు తోటమల్ల బాలయోగి ఆధ్వర్యంలో జర్నలిస్టులు అంబేద్కర్ సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వివిధ రూపాలుగా దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో క్లబ్ గౌరవ సలహాదారులు నందా, అధ్యక్ష కార్యదర్శులు రేపక రామారావు, శ్రీనివాస్, సభ్యులు ఆదినారాయణ, అనిల్ కుమార్, రంజిత్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.